Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి పొద్దు పొద్దున్న రెండు టమోటాలు, అంత చిన్న క్యారెట్ ముక్క, ఇంత చిన్న క్యాబేజీ ముక్క పెట్టుకొని మీతో మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? అలాగే ఒక ఆనియన్ కూడా. ఎందుకంటే బయట వర్షం పడుతుంది కాబట్టి ఇట్లా చిన్న ముక్క, ఎక్కువ అవసరం లేదు, చిన్నదంటే చిన్నది. ఇలా తీసుకొని ఇవన్నీ చిన్నగా షాప్ చేసుకొని నైస్గా సన్న ముక్కలుగా షాప్ చేసుకొని నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఎందుకంటే సూప్ చేద్దాం అనుకుంటున్నా. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి. మీ దగ్గర ఇంకా వెజిటేబుల్స్ అంటే బీన్సు, క్యారెట్, తర్వాత సొరకాయ కూడా అండి, సొరకాయ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు. మిగిలిన వెజిటేబుల్స్ కాకుండా సొరకాయ, స్ప్రింగ్ ఆనియన్స్ ఇట్లా ఉన్న వేసుకోవచ్చు. నా దగ్గర ఇవన్నీ ఏం లేవు. కొత్తిమీర ఉంది, పుదీనా ఉంది. ఇవి రెండు కూడా నేను ఫైనల్గా యాడ్ చేస్తాను, చూపిస్తాను. ఓకే, మరి కట్ చేసి చూపిస్తాను నేను ఎలా చేయాలో ఏం కూడా చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను కడాయి పెట్టుకున్న పొయ్యి పైన సూప్ చేస్తానన్నాను కదా, సూప్ చేయడం కోసము మరి చేద్దాము. నేనైతే ఇప్పుడు స్టవ్ కూడా వెలిగించేసా, ఆల్రెడీ కడాయి వేడైపోయింది. నేను కొంచెం గట్టిగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిగా అలా గడ్డ కట్టిపోయింది. నెయ్యి వేసేసుకొని, ఎటు వేడిగానే ఉంది కదా, కరిగిపోతుంది. నెయ్యి మంచిగా ఫ్లేవర్ గుమగుమని వాసన వస్తుంది. నెయ్యి వేస్తేనే బాగుంటుంది. మీ చాయిస్, ఒకవేళ లేకపోతే ఆయిల్ వేసుకునే వేసుకోండి. ఆనియన్స్ వేసాను నేను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అది ఒక ఆనియన్ వేసా. దీన్ని బాగా కలిసేలాగా కలుపుదాము. వేగాలి, కలిసేలాగాని కాదు కానీ వేగాలి, బాగా వేగాలి. ఇలా వేగితేనే బాగుంటుంది, మంచిగా కలర్ రావాలి. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు నేను క్యారెట్ వేస్తున్నా. అది చూసారా, ఇదే కప్పుతోటి ఒక హాఫ్ కప్ అనుకోండి క్యారెట్ వేస్తున్నా. సన్నగా కట్ చేసుకున్నా. ఇవి కూడా మంచిగా బాగా వేగనిద్దాం. ఇవి కూడా వేగాలి. వేగిన తర్వాత వాటర్ పోసేసి బాగా మూత పెట్టి ఉడకాలి. చూపిస్తా అది కూడా నేను. ఇంకా ఇందులోకి ఏం వేస్తానో చూపిస్తా. ఇప్పుడు ఇందులోకి నేను టమోటాలు కూడా ఒక టమోటా తీసుకున్నా. ఈ కప్పుతోటే సగం కప్పు వచ్చింది. అవి కూడా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాం.
కనపడుతుందా? ఏమనుకోకండి, ఏమన్నా ఉంటే చెప్పండి, లోటుపాట్లు ఏమన్నా ఉంటే నేను సరి చేసుకుంటాను. ఒక చేతితోటి ఫోను పట్టుకున్నాను కాబట్టి, వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక చేతితోటి కొంచెం మీకు ఎక్కడైనా మిస్ అవ్వచ్చేమో మేబీ అది. అలాగే చిన్నగా అంటే చిన్నగా, చాలా చిన్నగా కట్ చేసుకున్నా, సన్నగా చూసారా, సన్నగా కట్ చేసుకున్న అల్లం చిన్న ముక్క అల్లము బాగా కలిసేలాగా కలుపుకుందాం. తర్వాత ఇందులోకి ఏం వేసుకుందాం అంటే ఇప్పుడు మెయిన్ ఘట్టం ఉన్నది చూసారా, మంచిగా రంగు ఆరెంజ్గా ఎల్లోగా ఎంత బాగుంది ఇది చూసారా. ఇది కూడా నేను క్యారెట్ అంటే క్యాబేజీ వేస్తున్నా. క్యాబేజీ కూడా అంతే అండి, సన్నగా కట్ చేసుకున్న, సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ అన్నమాట. బాగా కలిసేలా కలుపుకుందాం. కలవాలి, బాగా మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది దీనిలోకి. కొంచెంసేపు ఇట్లా మగ్గనిద్దాం దీన్ని, ఓకేనా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అంటే కొరియాండర్ లీవ్స్ వేస్తున్నా. అది కూడా సన్నగానే కట్ చేసుకున్నా నేను. ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. కొంచెం బాగా వేగనిద్దాం కాస్త. ఇప్పుడు కొంచెం పుదీనా వేస్తున్నా. మింట్ కూడా కొంచెం కొద్దిగా తీసుకున్నాను. అలాగే చిన్నగా బాగా సన్నగా కట్ చేసుకున్నాను, చాలా నైస్గా కట్ చేసుకున్నా ఫైన్గా. కొంచెం బాగా వేగనిద్దాం. ఇప్పుడు వాటర్ వేస్తున్నా. వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో క్వాంటిటీ, దీనికి 4 రెట్లు వాటర్ వేసుకోవాలండి. ఈ క్వాంటిటీకి 4 అంటే 4 రెట్లుగా వేసుకోవాలి. మొత్తం కలిపి ఒక కప్పు వచ్చింది అనుకుందాం. ఇది ఒక కప్పు అయితే 4 కప్పులు నీళ్లు వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి. లేదు ఇంత వద్దనుకుంటే మీరు ఒక 3 కప్పులైనా వేసుకోవచ్చు. నేను ఇందులోకి కొంచెం పెప్పర్ వేస్తున్నా, చూసారా, కొద్దిగా మిరియాల పౌడర్, ఎందుకంటే కొంచెం కారకారంగా మంచిగా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. మరి క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి దానికి తగ్గట్టు వేసుకున్నా నేను పెప్పరు. మరి దాన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా బాగా బాయిల్ అవనిద్దాం.
ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నా. కొంచెం బాగా బాయిల్ అవనిద్దాం. ఇట్లా కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్లు తీసుకున్నా నేను, 2 టేబుల్ స్పూన్స్. కొంచెం వాటర్ వేస్తున్నా ఇందులోకి. పలసగా కలుపుకొని ఈ మిక్స్ దాంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అది చిక్కబడాలి కదా, అందుకోసమని. అందుకే నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నా. కలుపుకుందాం. ఇలా మంచిగా పిండి ముద్దలంతా బాగా ముద్దలు ముద్దలుగా లోపల ఉండలు కట్టిపోతుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలి, పలసగా ఉండలు లేకుండా కలిపేసుకొని దీన్ని తీసి అందులో మిక్స్ చేసుకోవడమే. బాయిల్ అవుతుంది కదా మనకి సూపు, ఆ సూప్లో మిక్స్ చేసుకోవడం. మంచిగా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం, చేతికి ఆవి కొడుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కార్న్ఫ్లోర్ మిక్స్ వేస్తున్నా. వేసేసి బాగా కలుపుకున్నాము కార్న్ఫ్లోర్ మిక్స్. తర్వాత ఇంకేంటి వేస్తానంటే కూడా ఉప్పు వేయలే మనం. ఉప్పు వేస్తున్నా నేను, రాళ్ళు ఉప్పు వేస్తున్నా, కల్లుప్పు. ఇప్పుడు బాగా కలుపుకుందాం, అది కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెంసేపు ఇంకొక 5 మినిట్స్ అలాగా పెట్టేసి మూత పెట్టేద్దాం. అట్లనే 5 మినిట్స్ ఇలాగే పెట్టేసి మూత పెట్టేస్తే కొంచెం చిక్కగా దగ్గరకు వచ్చి అడుగంటిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. గమనించుకోవాలి, చూసుకొని. అలా కాదనుకుంటే మీరు లో ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు. ఓకే, నేనైతే కొంచెంసేపు ఇట్లా మూత పెడుతున్నా. చూద్దాం ఇప్పుడు. చూసారా, మంచిగా బాగా చిక్కబడిపోయింది కూడా, బాగా చిక్కగా బాగా మంచిగా వచ్చేసింది. పొగలు పోతూ ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. తీసేసుకొని చూపిస్తాను నేను మీకు. చూడండి, మంచిగా బాగా థిక్గా చాలా బాగుంది సూపు. మీరు కూడా ఇలా చేసి ట్రై చేసి చూడండి, తాగి చూడండి, చాలా మంచిగా ఉంటుందండి. చాలా సాలిడ్గా ఉంటుంది, మరీ హెవీ కాకుండా చాలా హ్యాపీగా ఇలా చేసుకొని తాగొచ్చు. పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది వెజిటేబుల్ సూపు. కొంచెం లైట్గా అలాగా కొత్తిమీర వేస్తున్నా, జస్ట్ వీడియో కోసం మాత్రమే, అంతేగాని చాలా బాగుందండి, చాలా బాగుంది. మీరు అందరూ ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో షేర్ చేసుకోండి. ఇలాగ మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఓకే, thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.